పంచులు, నిక్కర్లు, స్టవ్లు రిపేర్, గొడుగులు రిపేర్, బిందులు కొట్లు ఎత్తుతాముకో.
ఏ వడ్లు కాదురా, సట్లెత్తుతా.
అవే ఎత్తుతాం.
మానవా.
మానేదిలే వ్యాపారం. రండక్క రండి, రండమ్మా రండి, మిండు ముందరే ఉంది ఆటో. తెల్లగుడ్లు కాల కేజీ 65.
తెల్ల గుడ్లు కాదురా, తెల్ల కట్టలు కాలు కేజీ 65 రూపాయలు.
65 రూపాయలు.
మానవ, ఎవరు నీవు?
వ్యాపారం సమయం. చీరలు, జాకెట్లు, లంగాలు, నైటీలు, డాయర్లు. డాయర్లు ఉన్నాయి, తీసుకో, జత 30 రూపాయలు.
వద్దు వద్దు మాకే.
ఎలా?
మాకే అవసరం లేదు మానవా.
ఎందుకు?
మాకు వద్దంతే.
యా ఊరు మీది?
మాది కదిరి.
మీది కదిరా?
అవును.
కదిరి కదిరే మీదా?
అవును మానవా.
కదిరిలో ఎవరు నువ్వు?
ఖాద్రి నరసింహస్వామి తమ్ముడైన నా పేరు గణమద్దలేటి.
ఇదే కడమి దింగలేదు.
కాదు మానవా, నా యొక్క నామాంకితము గణమద్దలేటి.
అంటే?
దేవతలము మానవా.
దేవుతులు?
అవును.
అట్లా లేవే.
ఇంకెట్లుండా?
ఈ తిరునాళ్ళు వస్తుంది దేవరెద్దు.
కాదు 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 మానవా, నిజమైన దేవతలము.
బాగుండరు సమే.
బాగున్నాం మానవా.
మొన్న అటింటి సరే.
అలాంటి పనులు మేము చేస్తామా మానవా?
మళ్ళీ తినేది ఎట్లా?
అమృతం సేవిస్తాం మానవా.
ఎంత 90?
ఏమనేంటి?
అమృతం చేపిస్తామంటివే.
అది కాదులే, పంచామృతము.
ఓహో, అది వేరు ఇది వేరా?
అవును.
మొత్తానికి దేవుడు.
అవును మానవా.
దేవుడైతే మాయమైపో.
కన్నులు మూసుకొని గోవింద నారాయణ వైకుంఠ వాసాన్ని ఒక్కసారి వేడుకో.
కళ్ళు మూసుకొని గోయిందంటే గొంతులో దూరం వెళ్ళిపోతావు. అట్లొద్దులే స్వామి, నాకు ఎట్లా ఎదురు వచ్చినారు స్వామి, నాకేమన్నా చేసిపో.
ఏమి కావాలా మానవా?
ఏమైనా ఇస్తారా?
ఏమడిగినా ఇచ్చేదను.
నాకు స్వామి.
అదే ఏమి నీకి?
నాకు స్వామి అంటే వచ్చేప్ప మేరగడ బూసి. నాకు చెప్పు పెద్దమ్మ, నీకు మొన్న మిస్డ్ కాల్ ఎలా? నాకు పెళ్ళి కాల స్వామి.
కాదు మానవా, ఇంత పరిశ్రమలో నీకు పెండ్లి అవసరమా?
ఎవరు పసిబిడ్డ?
నీవే.
తీతినేమే వానికేం బాలగ్రాలేం చూడు స్వామి.
ఏమా?
ఆధార్ కార్డు చూపిద్దాము. డాడీ కదా. పెద్దోడు అయిపోయినా పెళ్లి కావాలంటే.
పెద్దవాడవైనావు, పెండ్లి కావాలని కోరుతున్నావు. 3 సంవత్సరాలకు అవును మానవా.
3 ఏండ్లు ఉండలేము స్వామి. అది కాక నేను రీ ఊసిగాలికి బక్కబార్లు పనుకుంటా, నిద్రేరా స్వామి. రాత్రి అంతమందిని దారా అన్నాను.
ఎందుకు మానవా?
తలపోటు ముందు పెట్టించుకుందాము అని.
నాకు ఫోన్ చేయకూడదు ఎవరు నువ్వు?
యాడ చచ్చింటివో ఆ సొత్తులు పెరుక్కుంది.
సరేలే, ఇంత అత్యుతంగా అడుగుతున్నావు కావున సంవత్సరానికి అవును.
సంవత్సరము 2 ఏండ్లు ఎన్నాళ్ళు కాల్చిన ఉండింది స్వామి.
సరే.
ఈ ఎర్మూరు పళ్ళు ఎట్లంటే పొద్దు గుంకెలకు జతలు జతలు పనుకుంటాను నేను, ఒకనే పనుకోవాలి స్వామి. ఏ అంటే మీకేం అన్నీ ఉండయి, మిమ్మల్ని ఏడు చేస్తట్లే.
వద్దు వద్దు వద్దు.
సరేలే మానవా, ఈ రోజు వివాహమైందిలే.
ఈరోజు అయిపోయినాక మళ్ళా అదెప్పుడు?
అది అనగా?
అదే సమయం పాలు పూలు తెల్లబట్ట పాలు ఇస్తారు, లోపలికి దొబ్బుతారు, మంచం ఇరిగిపోతుంది. అదే మంచం వేసి దుప్పటేసి మల్లె పూలు జల్లాను రాజా నా రాజా. ఏం పేర్ల పండగ అట్లే ఎగురుతాండవా?
లేదులే లేదులే మానవా,
ఫస్ట్ నైట్
శోభన కార్యక్రమం అడుగుతున్నావు కావున అది కూడా ఇందులే మానవా.
అదే అయిపోయినాక బిడ్డెప్పుడు?
9 నెలలకు.
9 నెలలకు.
అవును,
ఓహో, తెల్లారికి డాడీ అనల్లా.
పైసా.
సైన ఉంగరందే తూ గచ్చు హోరే గుడ్డంకర్ బాసా.
తెల్లారక డాడీ అనల్లా.
అవును,
సరేలే, ఒక ఆడబాల సంతానం ఇచ్చేదను.
ఇద్దరు బుట్టలు నాకు.
ఎందుకు మానవ ఇంత కష్టకాలంలో ఇద్దరు బిడ్డలు?
నీ మగం కష్టకాలం. మీ స్కూల్లో పిల్లోనికి నెలకి 20 కోడిగుడ్లు ఇస్తారు. ఇద్దరు పుడితే 40 గుడ్లు, రోజుకు గుడ్డు ఒక 90. నీ ఎవ్వ తగ్గేదేలే.
నీ ఉద్దేశం బిడ్డల కోసం కాదు మానవా.
బెడ్లుంటే గుడ్లునే.
సరేలే, ఇద్దరు ఆడబాల సంతానం ఇచ్చేదను.
మళ్ళీ ఎప్పుడు పెద్ద ఇదే?
12 ఏళ్ళకు మానవా.
నవంబర్ లోపల అయిపోల్లా.
ఎందుకు మానవా?
ఆంధ్రాలో అమ్మఒడికి అప్లై చేయాలి మానవ, 15,000 పడుతుంది ఆలబాగుట్టుకుల్లా.
మంచి మంచి పథకాలు కోరుతున్నావు మానవా. నీవు కోరిన వరములను ఇచ్చేదను.
మళ్ళా జనవరిలో మా భార్య ప్రెగ్నెంట్ అయిపోల్లా.
ఏం మళ్ళానా?
బాలబళ్ళు పాల ప్యాకెటు, బరిపీలు, నూనె, అటుకులు, రాగి పిండి, బెల్లము ఇస్తారంట.
ఓహో సరేలే, నీవు కోరినట్టుగానే ఎల్ల వరములను ప్రసాదించదను.
ఎలా జరుగుతాయి స్వామి?
ఎలా జరుగును మానవా?
పోయిస్తారా?
పోయిస్తాం మానవా.
కాటమరాయుడా కదిరి నసుముడా, కాటమరాయుడా కదిరి నసుముడా, మేటైన జో దేవుడా నాయసమా అన్న. ఏ రోజు ట్రాక్టర్ పని పోయినాడు, మాండ్ల కోతకో ఆయన ఓనర్ లేనప్పుడు యాప తుండ్లు 3 అమ్మేసినాడు. అప్పటి నుంచి బండికి బిల్లరు పెద్ద పెద్ద తుండ్లు బాగా మూత పీచుల.
అడిగిరే వాళ్ళ
నేను చెప్పలే స్వామి, నువ్వు ట్రాక్టర్ పని పోయి మాండ్ల కోత పోయి 3 తుండ్లు అమ్ముకున్నావని నాకు గొంతు కోసినా నేను ఒకరు మానం తీసే నా కొడుకు కాదు. 3 తుండ్లు అమ్ముకున్నావు, నేను ఎవరికి చెప్పనంటే చెప్పను.
ఇంతకన్నా మాదం తీసేవాడు ఎవరు లేరు ఇంకా తెలుసులా?
అది కానీ చెప్పినలా, ట్రాక్టర్ జాకీ అమ్మేసినావు కదా.
ఏందే?
ఈ గాలి ఈ నేల ఈ ఊరు సెలయేరు నుగన్న నా వాళ్ళు ఆ నా కళ్ళలో గిల్లు. ఈ గాలి ఈ నేల ఈ ఊరు సెలయేరు నన్ను గన్న నా వాళ్ళు ఆ నా కళ్ళలో గిల్లు. ఆహా, చిన్నారి గొరవంక కూసేను ఆ వంక, నా రాక తెలిసాక వచ్చేను నా వంక. చిన్నారి గొరవంక కూసేను ఆ వంక, నా రాక తెలిసాక వచ్చేను నా వంక. ఎన్నెల్లో గడిసాక ఇన్నాళ్లకు కలిసాక, ఎన్నెల్లో గడిసాక ఇన్నాళ్లకు కలిసాక, ఊపెంగున గుండెల కేక ఎగసేను నింగిదాకా, ఊపెంగున గుండెల కేక ఎగసేను నింగిదాకా, ఎగసేను నింగిదాకా. ఈ గాలి ఈ నేల ఈ ఊరు సెలయేరు నన్ను కన్న నా వాళ్ళు ఆ నా కళ్ళలో గిల్లు. బాబా బాబా, ఏనాడో ఏ శిల్పి కన్నాడో ఏ కలలు, తన పులితో ఈ శిలిపై నిలిపాడు ఈ కథలు. ఏనాడో ఏ శిల్పి కన్నాడో ఏ కలలు, తన ఉలితో ఈ శిలిపై నిలిపాడు.
దేవదేవ గోవిందా గోవిందా చతుర్భాగీలి కుడువ తల్లి తలపతేలానమ్మా పరభక్తురాలే. గోవిందా పాల్గొండ పట్టణానికి తలవస్తున్నది పరభక్తురాలే. గోవిందా సమేచాగిరాలు తల పూతల తల్లి తాను చేస్తానమ్మా పరభక్తురాలు తల్లి.
స్వామి దేవుడు చేన పొలమల తల్లి వచ్చేసానమ్మా పాలుగొండాలు. ఆహా, గోవింద నారాయణ వైకుంఠవాస. మా దేవుడిచ్చిన ఇలాంటి పరమనేని పంచేగా పండు తిన్న 10 గడియలు కూడా రాగని అటువంటి కళలేమిడు ఆలకించదురా బాబు.
అవునమ్మా. ఆహా, అవేమో కళ్ళు తల్లి.
కలగంటిన స్వామి కలగంటిన కలలోన నేను గంటి కలగంటిన కలగంటిన స్వామి. స్వామి కద్రువ దేవుల స్వామి కలగంటిన తెలియ కద్రువ దేవుల స్వామి ఆడబాలల పైన కలగంటిన నేను అద్దంబాతో పిల్ల కలగంటిన కలగంటిన స్వామి కలగంటిన ఆడబాలల పైన కలగంటిన కలగంటిన స్వామి.